కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ కార్యాలయంలో మనం ఈ 15 ఆగస్ట్, ఆగస్ట్ 15న జెండా వందనం జరుపుకోవడం, దానికి మన తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అందరూ కూడా సభ్యులు రావడం, అలాగే మన పెద్దలు అన్నగారు చిన్నబాబు అన్నగారు కూడా రావడం ఎంతో సంతోషకరం. అలాగే మన అక్కలు, మన జర్నలిస్ట్ సోదరులు అందరూ కూడా, మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడ రావడం ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా మనము ఇలాగే ఈ పండుగను జరుపుకోవాలని చెప్పి, అలాగే మనం ఈ రోజు ఉన్నటువంటి ప్రెసిడెంట్లు కానీ, జనరల్ సెక్రటరీ కానీ, సెక్రటరీ కానీ ఎల్లకాలం ఉండేవాళ్ళు కాదు. ప్రతి ఒక్కరు కూడా ఇంతకన్నా బాగా మళ్ళీ వచ్చే తరం కూడా ఇంతకన్నా బాగా ఉండి బాగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు మనం అందరం కూడా ఈ పండుగను జెండా గుండెల మీద పెట్టుకొని మనము ఈ గుండెల మీద మోస్తున్నటువంటి జెండాను తలెత్తుకునే విధంగా నడుచుకోవాలని చెప్పి కోరుతున్నాను.